హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను మీ రియల్ ఎస్టేట్ అబ్బాయి ఏటీఎం మంజూర్ని మాట్లాడుతున్నాను. ఈరోజు కృష్ణా జిల్లాలోని కురుమద్దాలి పామూరు దగ్గరలో ఉన్న ఇరవై ఎకర ఇరవై ఒక్క ఎకరం గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో ఉన్నాము. ఈ వెంచర్లో వచ్చేసరికి మనం forty feet roads, thirty feet roads ఇస్తున్నాము. చుట్టూరు కూడా ఈ వెంచర్కి ప్రహరీ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఈ వెంచర్లో వచ్చేసరికి water over tank, tap connection, అదేవిధంగా ప్లాంటేషను, సీసీ రోడ్స్, అదేవిధంగా ఇక్కడ వచ్చేసరికి ప్రతి ఫ్లాట్కి కూడా స్టోనింగు, నేమ్ ప్లేటు ఇవ్వటం జరుగుతుంది. గవర్నమెంట్కి వెకెట్ ల్యాండ్ కూడా మనం ఇవ్వటం జరుగుతుంది. ఈ వెంచర్ వచ్చేసరికి పామూరుకి కురుమద్దాలికి చాలా వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది. ఈ వెంచర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో సుమారుగా మన మనకి ఒక వెయ్యి రెసిడెన్షియల్ గా విల్లాస్ కూడా ఉన్నాయని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఈ వెంచర్ యొక్క లొకేషన్ హైలైట్స్ వచ్చేసరికి పోర్టు, బందర్ పోర్టు, అదేవిధంగా ఎయిర్పోర్టు, అదేవిధంగా కంపెనీ ఒక కంపెనీ కూడా ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను.